హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Anu's multi moments. మీ మా అనుభవాలతో ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అస్సలు మరవకండి. ఈరోజు మనం అందరికీ ఇష్టమైన మరియు రుచికరమైన సువాసనలతో నిండిన మటన్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. దాంట్లో ఉన్న బెనిఫిట్స్ మరియు mutton curry అంటే మన తెలుగు ఇంట్లో ప్రత్యేకించి పండుగలు, ఫ్యామిలీలో గెట్ టుగెదర్స్, వీకెండ్ స్పెషల్ వంటకాల్లో తప్పనిసరిగా ఉండవలసింది కూర. ఈరోజు నేను మీకు సింపుల్గా రుచికరంగా హోటల్ స్టైల్ ఫ్లేవర్ వచ్చే రెసిపీగా చెప్పబోతున్నాను. ముందుగా ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ పోసి అందులో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకొని బాగా గోలనివ్వాలి. మటన్ అనేది ఒక హై ప్రోటీన్ ఫుడ్. 100 గ్రాముల మటన్లో సుమారు 25 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఇది కండరాల పెరుగుదల, శరీరానికి శక్తి, టిష్యూ రిపేర్కి చాలా అవసరం. కొవ్వులు కూడా ఉంటాయండి. Vitamin B12, vitamin B6, niacin, vitamin B2, vitamin A అనేది ఉంటుంది. విటమిన్ ఏ చాలా తక్కువగా ఉంటుంది. ఇలా గోలిన ఉల్లిపాయల తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా గోలనివ్వాలండి. దీనిలో మినరల్స్ ఉంటాయి. ఐరన్, జింక్. ఐరన్ రక్తం హిమోగ్లోబిన్ను పెంచడానికి ఉపయోగపడుతుంది. జింక్ ఇమ్యూనిటీని పెంచుతుంది. ఫాస్ఫరస్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. ఇవన్నీ ఎముకలు దృఢంగా ఉండడానికి, రక్తపోటు నియంత్రణకు, గుండె పనితీరు మెరుగుపరచడానికి, మెగ్నీషియం నరాల పనితీరు మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ఎందుకు మటన్ రిచ్ ఫుడ్ అంటారు తెలుసా మీకు? ఇందులో అధిక protein plus iron plus vitamin B12 కలయిక వలన మటన్ శక్తివంతమైన ఆహారం అవుతుంది. శరీరానికి ఎనర్జీ, స్ట్రెంగ్త్ని ఇస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ గోలినాక మనకు కావాల్సినంత కర్రీకి కావాల్సినంత పసుపు వేసుకొని దాంట్లో పసుపు గోలాక మటన్ ముక్కలను వేసుకోవాలి, గోలనివ్వాలి. శరీరానికి బరువు తగ్గించే డైట్స్లో కూడా హై ప్రోటీన్ ఉండే ఈ ఫుడ్ను మటన్ను చేరుస్తారు. ఇమ్యూనిటీ పెంచడానికి, రక్తహీనత తగ్గించడానికి, బలహీనంగా ఉన్నవారికి డాక్టర్లు ఇది మితంగా తినమని చెప్తారు. గమనిక ఏంటంటే మటన్లో కొవ్వు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మితంగా తినాలి. హై బ్లడ్ ప్రెషర్, కొలెస్ట్రాల్ ఉన్నవారికి ఎక్కువ నూనె, గరిటె వేపుడు, mutton curry తినకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ కూరగాయలను కలిపి వండితే పోషక విలువలు మరింత పెరుగుతాయి. నేను ఇది ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా అండి, అందుకే దీంట్లో సరిగా కలపటం రావట్లేదు. మనం మన మటన్ వేసుకొని మంచిగా గోలనివ్వాలి. గోలిన తర్వాత కావాల్సినంత రుచికి సరిపడే అంత కారాన్ని వేసుకోవాలండి. ఇది చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి, కాకపోతే మితంగా తింటే ఇంకా మంచిది. ఇలా కారం వేసుకున్నాక మొత్తం ఒకసారి కారం కూడా మొత్తం కర్రీ మొత్తం కలిసి అట్టు కలుపుకొని దాన్ని బాగా గోలనివ్వాలండి. గోలనిచ్చిన తర్వాత సిమ్లో పెట్టాలి. హై మంటలో పెడితే ఏమవుతుందంటే కింద అడుగంటుద్ది. హై మంటలో పెట్టకుండా సిమ్లో పెట్టి ఇలా మొత్తం కర్రీ పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కర్రీకి పట్టేట్టు కలపనివ్వాలి. కలిపి మనము అవి మంచిగా సిమ్లో పెట్టి గోలనిస్తే మనకు కావలసిన విధంగా అది ఉడుకుద్దండి. తర్వాత చాలా బాగా ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్లు వేసి కుక్కర్ మూత పెట్టి 4 నుండి 5 సీటీలు వచ్చే వరకు ఉడకనివ్వాలి. సీటీలు అయిపోయిన తర్వాత గ్యాస్ స్లో ఫ్లేమ్లో పెట్టి మటన్ మృదువుగా అయ్యే వరకు వండాలి. ఇలా చేస్తే మటన్ సాఫ్ట్గా జ్యూసీగా అవుతుందండి. ప్రెజర్ తగ్గిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి కర్రీ కాస్త దట్టంగా అయ్యే వరకు లో ఫ్లేమ్లో మరగనించాలి. ఇప్పుడు గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే కరివేపాకు వేసి మరో 5 నిమిషాల పాటు మగ్గనిస్తే వాసనతో నిండిన రుచికరమైన mutton curry ready అవుతుంది. ఆప్షనల్గా ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చండి. వేసి కలిపితే దాని టేస్ట్ ఇంకా రుచిగా ఉంటుందండి. Mutton curry రుచిగా రావడానికి కొన్ని టిప్స్ చెప్తాను. మటన్ ముందుగా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్తో మ్యారినేట్ చేస్తే ఇంకా టేస్టీ వస్తుంది. ఎవరైనా స్పైసీగా తినే వాళ్ళు ఉంటే పచ్చిమిరపకాయలను ఎక్కువగా వేసుకోవచ్చు. పొట్టేలు మటన్ కంటే బక్రా మటన్ సాఫ్ట్గా ఉంటుంది. కుకింగ్ టైం కూడా తక్కువ పడుతుంది. కుక్కర్లో కాకుండా స్లో కుకింగ్ చేస్తే హోటల్ స్టైల్ రుచి వస్తుందండి. మటన్లో ప్రోటీన్, ఐరన్, విటమిన్ B12 పుష్కలంగా ఉంటాయి. రక్తహీనత ఉన్నవారికి ఇది మంచి విటమిన్ ట్యాబ్లెట్ అని చెప్పవచ్చు. అలాగే శరీరానికి శక్తి, బలాన్ని ఇస్తుంది. కానీ ఎక్కువ నూనె, ఎక్కువ మసాలాలు వాడితే హెల్త్కి మాత్రం చాలా అదండి. కాబట్టి మితంగా వండుకొని తింటే చాలా మంచిది. మితంగా కూడా ఈ మసాలాలు వాడుకోవాలి. ఇలా కుక్కర్ నుండి తీసి ఒక గిన్నెలో వేసుకోవాలండి. వేసుకొని మటన్ కర్రీని వేడి వేడి రైస్తో కానీ, జొన్న రొట్టెలతో కానీ, లేదంటే గోధుమ రొట్టెలతో కానీ తింటే అసలు రుచి అదుర్స్ అని చెప్పవచ్చు. పక్కన ఉల్లిపాయలు, నిమ్మరసం, గ్రీన్ సలాడ్ పెట్టి ఫ్యామిలీ మొత్తం పక్కాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇలా సింపుల్గా కానీ రుచికరంగా కానీ మటన్ కర్రీని రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ అనుభవం కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మర్చిపోకండి. మన వీడియోకి చిన్న లైక్ అండ్ షేర్ ఇవ్వండి. ఇలాంటి మంచి రెసిపీలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి జ్యూసీ జ్యూసీగా ఉండే mutton curry మీరు కూడా తప్పకుండా మిస్ కాకుండా ఇంట్లో ట్రై చేయాలి. మీ అనుభవం మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, ప్లీజ్ దయచేసి లైక్ అండ్ షేర్, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. See the next video. Bye friends.